Hi friends, welcome back to Miss SunithaNaidu. ఈరోజు మనం పక్కా కొలతలతో మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. నేనైతే ఒక మూడు కల మూడు కలవటేరు మామిడికాయలు తీసుకున్నానండి. అవి శుభ్రంగా తుడిచి కడిగేసుకొని తుడుచుకొని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని అందు మీద టెంకి మీద సన్నటి పొర అనేది ఉంటుంది, అవి క్లీన్ చేసుకోవాలి. చేసుకొని చూసారా, ఇలా టెంకు లోపల జీడి అనేది ఉంటుంది కదా, అది కూడా తీసేసుకొని ఆ పొర అనేది నీట్గా చేసుకొని ఒక పలచటి కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలండి ముక్కల్ని. అవి శుభ్రంగా తుడిచేసుకొని ఆరిపోయిన ముక్కలు ఏమో నేను ఇప్పుడు అన్ని కొలత అనేది వేసుకుంటున్నానండి. ఇలా ముక్కలన్నీ మనం కొలుసుకోవాలి. నాకైతే మాత్రం ఐదు గిన్నెలు ముక్కలు అయ్యాయండి. చెప్తున్నాను పక్క కొలతలతో అయితే కరెక్ట్గా, అంటే మనకి పచ్చడి ఫస్ట్ టైం పెట్టిన వాళ్ళకి కూడా తెలిసిపోద్ది ఎలా చేయాలి ఏంటనేది. అందుకే ఈజీగా మీకు అర్థమవుతుందని చెప్తున్నాను. ఇలా ఐదు గిన్నెలు ముక్కలు అయితే అయ్యాయండి. బాగా అంటే చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఐదు ముక్కలకి వచ్చేసి నేను ఒక పావు కప్పు, ఈ కప్పుతోనే పావు వంతు వచ్చేసి ఆవాలు తీసుకున్నా. ఆవాలు ఏమో మనం కొంచెం చిట్టుపట్లు ఆడే వరకు ఫ్రై చేయాలి, మరి మాడబెట్టుకుంటే చేదు వచ్చేస్తుంది. ఆవాలైనా మళ్ళీ మెంతులైనా ఇలా కొంచెం ఫ్రై అనేది చేసుకోవాలి. మనకి తెలిసిపోద్ది, ఏగుతుంటే వాసన అనేది వస్తుంది. దీన్ని ఏమో ఒక కప్పులో తీసుకోవాలండి. ఇలా కప్పులో తీసుకొని ఆ దగ్గర అనేది పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను, అంటే పావులో సగం వేసుకోవాలి, కానీ ఇది ఎక్కువ చేదునేసి ఉంటుంది కాబట్టి నేను ఒక స్పూను స్పూనున్నర వేసుకున్నాను మెంతులు. చూసారా, ఇలా మెంతులు వేసుకొని చిట్టుపట్లు ఆడే వరకు ఫ్రై చేసుకొని ఇదో దగ్గర పెట్టేయాలి. ఇది బాగా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకొని మిక్సీ అనేది వేసుకోవాలి. ఇది మెత్తగా పొడి అనేది కొట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు ఆయిల్ అనేది, అంటే మెయిన్ ఐదు ముక్కలకి రెండు కప్పులు ఆయిల్ అనేది వేసుకోవాలి. నేను రెండు కప్పులు ఆయిల్ వేసాను, కానీ ఒక హాఫ్ కప్పు వచ్చేసి ముక్కల్లో వేస్తానండి. ముక్కల్లో వేసి ముక్కలు మొత్తం పట్టించాను ఆయిల్లోని. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూసారా, ఇలా ముక్కలకి ఏమో ఆయిల్ పట్టేవాలి. పడితే ముక్క అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, మనకి ఏమేసినా వెంటనే కలుస్తుంది కూడానండి. అంటే పొడులు అటు ఇప్పుడు వేస్తాం కదా, వాటి గురించి ఇలా కలిపిన దాంట్లోని ఒక టీ స్పూన్తో అంటే రెండు టీ స్పూన్లు పసుపు వేసుకున్నానండి. స్పూన్లో అంటే పెద్ద స్పూన్లో సగం వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత మెంతి పొడి, ఆవపిండి పొడి రెండు కలిపి మిక్సీ కొట్టేసానండి. మిక్సీ పొడి చేస్తాను, అది కూడా వేసుకోవాలి. మొత్తం మనం ఎంత అంటే ఇదే గ్రేవీ అనేది వస్తుంది ఈ పొడిలే. రెండు ఎల్లుల్లిపాయలు అండి, తొక్క తీసేసి వేసాను, అవి కూడా ఎల్లుల్లి రెబ్బలు.
ఈ మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ముక్కకి మొత్తం ఈ ఆవపిండి అంతా పట్టాలి. ఒక కప్పులో సగం వచ్చేసి సాల్ట్ అనేది వేసాను, ఎక్కువ వేయలేదండి. కప్పులో సగము, మనం ఏ కొలత అయితే తీసుకున్నాం కప్పు అదే కప్పు నేను యూజ్ చేస్తున్నాను, మీరు గమనించండి. కప్పులో సగం అది. ఒక కప్పు కారం వేసుకున్నాను. ఇంకా ఎక్కువ స్పైసీనెస్ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, కానీ ఇది కరెక్ట్ కొలత ప్రకారంగా అయితే సరిపోద్ది. ఒక కప్పు కారం వేసుకున్నాను. చూసారా, మిగతా కప్పు ఏమో నూనె అనేది కూడా యాడ్ చేసానండి. ఫస్ట్ ఏమో హాఫ్ కప్ వేసాను, ఇప్పుడు ఒక కప్పు నూనె వేసానండి. ఇది మొత్తం కారము ఆ మసాలాలు అదే పొళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ ముక్కలో పట్టే వరకు మనం కలిపేసుకోవాలి. ప్రతి ముక్కకి సాల్టు, ఉప్పు, ధనియాల పొడి, ఆవాల పొడి, ధనియాల <laughs> సారీ ధనియాల మెంతి పొడి, ఆవపిండి ఇలా మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. చూసారా, హాఫ్ కప్ ఆయిల్ కూడా వేస్తాను. ఇది సరిపోద్ది, ఆయిల్ ఇంకా యాడ్ చేయకండి. ఆ ముక్క నానుకొలిది ఆయిల్ అనేది బయటకు వస్తుంది. చూసారా ఎంత ఎర్రగా కనిపిస్తుందో. పక్క కొలతలతో చేసుకుంటే సంవత్సరం మొత్తం నిలవ ఉంటుందండి. ఇది మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకున్న అవసరం లేదు. మనం బయట జాడీల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ గాజు సీసాలు అయినా వేసుకోవచ్చు. స్టీల్ దాంట్లో వేయకండి, కన్నాలు పడిపోతాయి ఏదైనా. ఈ వీడియో కానీ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. చూసారా, ఇలా ఒక డబ్బాలన్నీ స్టోరేజ్ చేసుకోవాలి. చేసి ఒక దగ్గర పెట్టేసుకుంటే అంతే, ఎంతో రుచికరమైన ఆవకాయ పచ్చడి రెడీ.